నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఆయన సొంతం. అమాత్య పదవులు ఆ లీడర్ ట్రాక్ రికార్డ్. కాంగ్రెస్ పార్టీలో సీఎం అర్హత ఉన్న సీనియర్ నాయకుడు ఆయన. ఇంత ఘన చరిత్ర ఉన్న ఆ పెద్ద ఆయన పొలిటికల్ స్టెప్ ఏంటనేదే ఇప్పుడు హాట్ టాపిక్. తనయులను పొలిటికల్ ప్లాట్ఫామ్ ఎక్కించిన పెద్ద ఆయన తను మాత్రం ఏ పదవి లేకుండా ఉండిపోయారు. ఇంతకీ ఎవరా సీనియర్, ఏంటాయన కదా?
తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మోస్ట్ లీడర్ ఎవరంటే ఎవరైనా టక్కున చెప్పే పేరు కుందూరు jana reddy. సుమారు నలభై ఏళ్లకు పైగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వస్తున్న జానా కాంగ్రెస్ అధికారంలో ఉన్న ప్రతిసారి కీలక శాఖకు మంత్రిగా పనిచేశారు. పార్టీ గడ్డు పరిస్థితుల్లో ఉన్న, స్వింగ్లో ఉన్న jana reddy స్టైలే మాత్రం మారదనేది రాజకీయ పండితుల మాట. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సోనియా గాంధీని ఒప్పించడంలో జానా పెద్దన్న పాత్ర పోషించారని అంతా చెబుతుంటారు. ఒకానొక సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే jana reddy ముఖ్యమంత్రి అనే ప్రచారం కూడా నడిచింది. క్రియాశీల రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ అయిన jana reddy దారెటు అన్నదే ఇప్పుడు చర్చనీయాంశం. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయం నుంచే తన తనయులు రఘువీర్ రెడ్డి, జైవీర్ రెడ్డిని రాజకీయాల్లోకి తీసుకురావాలని భావించారు జానా. గత అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డికి మిర్యాలగూడ టికెట్ ఇప్పించేందుకు భారీ లాబీయింగే చేశారు. కొన్ని ఈక్వేషన్స్ కారణంగా అది కుదరలేదు. ఆ తర్వాత జరిగిన నాగార్జున సాగర్ ఉప ఎన్నికల్లో రఘువీర్ పేరు ప్రస్తావించినా హైకమాండ్ అందుకు ఒప్పుకోలేదు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న కుమారుడు జైవీర్ రెడ్డికి నాగార్జున సాగర్ టికెట్ ఇప్పించి గెలిపించుకున్నారు. తాజాగా పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డికి నల్గొండ ఎంపీ టికెట్ ఇప్పించుకుని తండ్రిగా ఇద్దరికీ సమన్యాయం చేశారు jana reddy. వారసుల్ని రాజకీయంగా నిలబెట్టారే గాని ఆయన మాత్రం ఏ పదవీ లేక ఖాళీగా ఉన్నారు. అయితే jana reddy అప్పుడే రిటైర్మెంట్ తీసుకోరని, వేకెన్సీ కోసం ఎదురు చూస్తున్నారని జానా అభిమానులు, పార్టీ కార్యకర్తలు భావిస్తున్నారు. jana reddy త్వరలోనే కీలక పదవిలో ఉంటారన్న అంచనాతో ఉన్నాయి పార్టీ వర్గాలు. ప్రస్తుతం కీలకమైన హోంశాఖ సీఎం revanth reddy దగ్గరే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో jana reddyకి హోంమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణలో భాగంగా జానాకు హోంశాఖను కట్టబెడతారని పార్టీ సీనియర్ నేతల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఇదే శాఖ ఇవ్వాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా పట్టుబడుతున్నా సీనియారిటీ ప్రకారం జానానే బెటర్ అనేది హైకమాండ్ భావనట. ఒకవేళ వయసురీత్యా jana reddy హోంశాఖ వద్దనుకుంటే ఆయన్ని రాజ్యసభ ఎంపీగా పెద్దల సభలో కూర్చోబెడతారనేది మరో ప్రచారం. jana reddy పొలిటికల్ స్టెప్పై అభిమానులు, పార్టీ కార్యకర్తల భావన ఎలా ఉన్నా ప్రత్యర్థుల విమర్శలు ఆయనకు ఇబ్బందికరంగా మారాయని కొందరి వాదన.
ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా జానా పొలిటికల్ కెరియర్ ఎటువైపు టర్న్ అవుతుందనేది సస్పెన్స్గా మారింది. కాంగ్రెస్ పార్టీలో మరో ప్రచారం కూడా జానా ఫ్యామిలీని టెన్షన్ పెడుతోందట. ఎంత సీనియారిటీ, సిన్సియారిటీ ఉన్నా ఒకే కుటుంబంలో ముగ్గురికి పదవులు ఎలా ఇస్తారన్న వాదన కూడా అందరినీ ఆలోచనలో పడేస్తోంది. మరి jana reddy నిజంగా అంతా అనుకుంటున్నట్టు కీలక పదవిలో ఉంటారా, లేదంటే బాధ్యతలు తనయులకు అప్పజెప్పి పాలిటిక్స్కి గుడ్ బై చెబుతారా అన్నది చూడాలి.